ఈనాడు సంతోషం గురించి మాట్లాడటానికి మనతో పాటు డాక్టర్ అవులప్ప గారు ఉన్నారు. మీకు happiness డెరైవ్ కావటానికి ఆల్కహాల్తో కానీ సిగరెట్తో కానీ పని లేదు.
సంబంధం లేదు.
మీ సంతోషం మానసిక సంతోషం, మీ అంతర్లీనంగా వస్తున్న సంతోషం.
అంతర్లీనంగా వచ్చిన సంతోషం,
అంతర్లీనంగా ఎందుకు వచ్చిందనంటే మీరు మీ బాధ్యత నిర్వర్తించడంలో ఎక్కడ వెనకడుగు వేయలేదు.
వెనకడుగు వేయలేదు. దాని నుంచి ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వచ్చింది, చాలా కష్టాలు అనుభవించాల్సి వచ్చింది.
ఏం కష్టాలు అనుభవించారు?
చాలా అంటే లేనిపోని కాంప్లికే ఇవి పిటిషన్స్ పెట్టి ఒకసారి ఏమైందంటే, నేను స్ట్రిక్ట్గా ఉంటున్నా అని మీరు చెప్పినట్లుగా ఫార్మా కంపెనీ వాళ్ళు డిఎంఎండ్హెచ్ఓస్ దగ్గరికి వచ్చేసి వాళ్ళకు ఆశ పెట్టి, మీరు ఇన్ని లక్షలు నాకు ఇండెంట్ పెడితే నీకు ఇంత అమౌంట్ ఇస్తాను అనేటువంటిది మాట్లాడుకుంటుంటారు. నేను మొట్టమొదటి డిఎంఎండ్హెచ్ఓగా ఆదిలాబాద్కి వెళ్ళినప్పుడు రోసయ్య గారు హెల్త్ మినిస్టర్, కుమారస్వామి రెడ్డి గారు హెల్త్ సెక్రటరీ. కుమారస్వామి రెడ్డి గారు అన్నారు, ఆవుల పౌడైతేనే అక్కడ తట్టుకోగలడు, నక్సలైట్ మూమెంట్ కానీ అవన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి ఆయన అయితే తట్టుకోగలడు కాబట్టి ఆయన్ని అక్కడ పోస్ట్ చేద్దాము అన్నాడు. నన్ను అడిగారు, ఆవులప్ప నువ్వు ఆదిలాబాద్కి వెళ్తావని, మీ ఇష్టం ఎక్కడైనా వేయండి అని అన్నాం. వేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిస్థితులన్నీ చూసిన తర్వాత నిజంగానే అది బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి మనం అక్కడ పనిచేసేసి ఇచ్చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఒకసారి ఒకడు రిప్రజెంటేటివ్ ఒకటి వచ్చాడు. వచ్చేసి, సార్ చార్కోల్ పెడుతున్నాను, మీకు మీకు మీరు నాకు నాలుగు లక్షలు చార్కోల్ పెడితే మీకు రెండు లక్షలు ఇస్తానన్నాడు. నేను అన్నాను, చార్కోల్ దేనికయ్యా, అంత విషం తాగేవాళ్ళు ఎవరున్నారు? ఎప్పుడైనా అటువంటి విషం పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని న్యూట్రలైజ్ చేయడానికో అబ్జర్వ్ చేయడానికో చార్కోల్ అనేటువంటి ఇస్తారు. అంత చార్కోల్ నేను తీసుకొని ఏం పెడతాను అని అంటే, లేదు సార్, ఒక పలానా డిఎంఎండ్హెచ్ఓ ఇండెంట్ చూపించాడు, ఆయన పెట్టాడు, ఈయన పెట్టాడు, ఆయన పెట్టాడు అని చెప్పారు. నేను పెట్టను, నువ్వు ఇన్సిస్ట్ చేస్తే మాత్రం నేను ఏసీబీ వాళ్ళకి చెప్పి నిన్ను పట్టిస్తాను అని చెప్పేసి అన్న. మీ కర్మ సార్, మీరు వచ్చే డబ్బు పోగొట్టుకుంటున్నారు. వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మామూలుగానే ఉంది. వాడు ఏం చేశాడు, నా పైన గ్రడ్జ్ పెట్టుకొని ఒక ఏసీబీ వాళ్ళకి చెప్పేసి ఇతను లంచగొండి లంచం తీసుకుంటారని చెప్పేసి అని ఒక రిపోర్ట్ ఇచ్చినట్లున్నాడు. నేను డిఎంఎండ్హెచ్ఓ ఆఫీసులో ఏదో ఫైల్స్ చూస్తున్నాను. సాయంకాలం నాలుగు గంటలకి ఒక డివైఎస్పి వచ్చాడు.
నమస్తే డాక్టర్ గారు. నమస్తే, మీరు ఎవరండి? నేను డివైఎస్పీనండి. కార్డు చూపించాడు. ఏం మీకేం కావాలన్నాను. మీ స్టోర్స్ చెక్ చేయాలండి, మా కంప్లైంట్స్ వచ్చినాయి, మీరు ఇచ్చేస్తున్నారని. ఓకే do it అని చెప్పేసి స్టోర్స్ ఇన్ఛార్జ్ ఒకడున్నాడు, వాడిని పిలిచి ఏమేం కావాలో అన్నీ చూపించని చెప్పేసి నేను వెళ్ళిపోయాను ఇంటికి. వాడు కోపం వచ్చింది, అరే డివైఎస్పీ నేను వచ్చాను, కనీసం నాతో మాట్లాడకుండా ఆ స్టోర్స్ వాడికి ఇచ్చేసి నువ్వు చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడా ఇతను అని వాడు రాత్రంతా చెక్ చేశాడు. చెక్ చేసిన తర్వాత వాడికి ఏమీ దొరకలేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఒక చోట మాత్రం కొన్ని మందులు ఉన్నాయి. ఎందుకు ఈ మందులు పెట్టుకున్నారంటే ఆల్రెడీ ఇండెంట్ ఇచ్చేసాము, ఆ పిహెచ్ డాక్టర్ గారికి వెహికల్ లేదు కాబట్టి ఆయన పేరు మీద అవి అక్కడే ఉన్నాయి, ఆ వెహికల్ వచ్చినప్పుడు ఆయన తీసుకెళ్తారు అన్నాడు. సరే, నెక్స్ట్ డే మార్నింగ్ వాడు వచ్చాడు. నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సెల్యూట్ కొట్టాడు. ఏంటి అన్నాను. Hats off to you sir, ఎంత పర్ఫెక్ట్గా మీరు అకౌంట్స్ మెయింటైన్ చేసి నేను ఇంతవరకు ఏ డిఎంఐ చూడలేదని చెప్పారు. Thank you very much అని చెప్పాను. దాని మీద క్లీన్ చిట్ ఇచ్చారు. అప్పుడు డాక్టర్ గారు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని చెప్పేసి. నాతో పాటుగా పెట్టినటువంటి వాళ్ళని సస్పెన్షన్ అయిపోయారు. ఇక్కడ పెన్షన్ రిలీజ్ కాక ఇప్పటి వరకు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. దాంట్లో దగ్గర దగ్గర ఒక ఇరవై మంది చనిపోయినారు, పదిహేను మంది ఏమో ఉన్నట్లున్నారు.
అయ్యో,
వాళ్ళు ఇప్పుడు కూడా దాని నుంచి తప్పించుకోలేక తిరుగుతున్నారు. ఆ పరిస్థితుల్లో నేను కూడా తీసుకుంటే వాళ్ళ జాబితాలో చేరిపోయి ఉండేవాడిని. ఆ ఇన్సిడెంట్ మీరు చెప్పింది ఫార్మా కంపెనీ వాళ్ళు ఇది ఈ విధంగా వాళ్ళని ప్రలో ప్రలోభంలో పెట్టేసి డబ్బు ఆశ చూపించేసి ఇచ్చేస్తారు,
ప్రలోభ పెడతారు, భయపెడతారు.
భయపెడతారు, డ్రింక్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు, అన్ని అవతాలకు చేయిస్తారు.
అంటే ఒక రకంగా డ్రగ్ మాఫియా అనొచ్చా?
డ్రగ్ మాఫియా అనొచ్చు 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 అనొచ్చు
అనొచ్చా మనం? Drug mafia medical and health system మీద అధికారం చేస్తూ ఉంటుంది, అది కనపడదు.
చాలా చేస్తూ వచ్చింది, కనపడదు. అది చాప కింద నీరులాగా ఉంటుంది కానీ ఉంటుంది
అంటే మనకి చాప కింద నీరులాగా ఉంటుంది. అంటే మనకి మినిస్టరు, తర్వాత హెల్త్ సెక్రటరీ వీళ్ళే దొంగల్లా కనపడతారు.
అంతే.
కానీ ఈ దొంగల వెనకాల అసలు డెకాయిట్స్ వేరే వాళ్ళు ఉన్నారు.
వేరే వాళ్ళు ఉన్నారు,
వాళ్ళు వీళ్ళని ట్రాప్ చేస్తారు, కింద వాళ్ళని ట్రాప్ చేస్తారు.
ట్యాప్ చేస్తారు.
సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నింటినీ మీరు తట్టుకుని వచ్చారు. అక్కడి నుంచి మీరు రిటైర్ అయిపోయాక ప్రైవేట్ సెక్టర్ జాయిన్ అయ్యారు.
ప్రైవేట్ సెక్టర్లో జాయిన్ అయ్యాను ఇప్పుడు.
ఎథిక్స్ కమిటీ చైర్మన్గా ఉన్నారు ఇప్పుడు. ఎథిక్స్ కమిటీ చైర్మన్గా మీకు ఏ ఏం చే ఏమిటి ఏమిటి ఏమేమి చూస్తుంటారు, ఏమేం చేస్తుంటారు?
ఇప్పుడు కోవిడ్ సిచ్యుయేషన్లో ఈ డ్రగ్స్ కూడా చాలా ట్రయల్స్ అన్నీ ఉంటాయి కదా. ఆ డ్రగ్స్ ట్రయల్స్లో చాలా కోవిడ్కి సంబంధించిన మందుల మీద కొన్ని హ్యూమన్ బీయింగ్స్ మీద about two hundred three hundred people మీద కండక్ట్ చేశాం. కండక్ట్ చేసిన తర్వాత దట్ డీసీజీఐకి వాళ్ళందరికీ పంపించడం జరిగింది. దాన్ని అప్రూవ్ అప్రూవ్ చేయడం జరిగింది. దాన్ని కూడా మేము పబ్లిక్లో కోవిడ్ సిచ్యుయేషన్లో ఇచ్చేసామన్నమాట. కాబట్టి ఏదైనా డ్రగ్ ట్రయల్స్కి వచ్చినప్పుడు దాన్ని గురించి ఏ విధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పేషెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర ఆ ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ అనేటువంటిది ఏం తీసుకోవాలి, డ్రగ్ ఎందుకు ఇస్తున్నామని చెప్పాలి వాళ్ళకి, ప్లాసిబో డ్రగ్స్ కొన్ని పెట్టాలి, మామూలు డ్రగ్స్ పెట్టాలి, అది వాళ్ళకు తెలీదు మనకు తెలీదు. ఆ పరిస్థితుల్లో డ్రగ్ ఎంతవరకు పనిచేసింది అనేటువంటి చెప్పాలి. వాళ్ళకి ఏమైనా అడ్వర్స్ రియాక్షన్స్ ఏమన్నా వచ్చిందని అంటే వాడిని ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎథిక్స్ కమిటీకి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. వన్ మంత్ లోపల మేము డీసీజీఐకి అప్లై చేయాల్సి వస్తుంది. అడ్వర్స్ రియాక్షన్స్ ఏడిఆర్స్ అంటారు, అడ్వర్స్ రియాక్షన్స్. ఆ రియాక్షన్సే కాకుండా పేషెంట్ రిసిపియంట్ సేఫ్ గార్డ్ చేసేటువంటి పరిస్థితి.
ఈ ఈ ఈ పనిలో ఇప్పుడు ఏమన్నా మీకు ఒత్తిళ్ళు ఉన్నాయా?
ఒత్తిళ్ళు ఏం లేదు, ఒత్తిళ్ళు ఎంత
అంటే మీరు ఇండిపెండెంట్గానే ఉండగలుగుతున్నారా, లేకపోతే ఎన్ని డ్రగ్స్ మీరు క్లినికల్ ట్రయల్ చేశారు?
ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా అంటే చేయొచ్చు. వాళ్ళు దగ్గర దగ్గర ఒక for about ten to twelve drugs clinical trial చేసి ఉంటాం.
మీరు ఇప్పుడు దాకా ఎన్ని చేశారు? హ్మ్.